హాయ్ అండి, welcome back to our channel Sandhya Sukender happy home. Friends, ఈ సమ్మర్లో చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి ఈ మండే ఎండకి కూల్ కూల్గా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది కదా. ఈ ఐస్ క్రీమ్స్ బయట కొనే వాటికంటే మనం ఇంట్లోనే హైజీనిక్గా చేసుకున్నామంటే చాలా హెల్దీ కదండి. సమ్మర్ స్పెషల్ మ్యాంగోస్ తోటి కచ్చా మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే ఈరోజు మనం చేసుకుందామండి. టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా చాలా మంచిది కదండి. ఈ ఐస్ క్రీమ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మరి వీడియోలోకి అయితే వెళ్దామా? మరి ముందుగా ఒక మీడియం సైజు ఉన్న మ్యాంగోని అయితే తీసుకొని దాని పీల్ అయితే తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు మామిడికాయ ముక్కలు, అలాగే కొద్దిగా పుదీనా, అలాగే హాఫ్ చిక్క వరకు నిమ్మరసాన్ని తీసుకొని మూత పెట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన ఈ మిశ్రమంలో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ పల్ప్నంతా సపరేట్ చేసి జ్యూస్ని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు మ్యాంగోస్కి ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్తో పాటు మనం ఆల్రెడీ సపరేట్ చేసుకున్న మ్యాంగో జ్యూస్ని అంతా వేసేసి, అలాగే 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేసి ఉండలేమి లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తాన్ని 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. జస్ట్ ఈ హీట్ అయితే సరిపోతుంది. ఇందులో నచ్చితే కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఈ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఐస్ క్రీమ్ చేసుకునే కంటైనర్స్లోకి వేసుకొని 10 అవర్స్ పాటు మనం ఫ్రిడ్జ్లో ఉంచామంటే ఇవి మంచిగా గడ్డగట్టిపోయి మంచిగా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 10 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసిన తర్వాత ఐస్ క్రీమ్ అనేది మంచిగా ప్రిపేర్ అయిపోతుంది. వెంటనే తీసామంటే ఐస్ క్రీమ్ అనేది రాదండి. ఇలా ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని అందులో ఒక 30 సెకండ్స్ వరకు మనం ఉంచామంటే ఐస్ క్రీమ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోయిందో. చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు బయట కొనిచ్చేదానికంటే ఇలా మనం ఇంట్లోనే ట్రై చేసామంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. హైజీనిక్గా చేసుకుంటాం కదా మనం. బయట షాపులలో వాళ్ళు ఎలా చేశారో తెలీదు. మనం ఇంట్లో చేసుకున్నామంటే చాలా హైజీనిక్గా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా హెల్తీ రెసిపీస్, చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి వీడియోస్ అన్నిటినీ చూడండి. Thank you for watching.